Welcome to Mega nine T V. Plastic రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నామని, దానికి అనుగుణంగా జనవరి ఒకటి నుంచి విశాఖ పరిధిలో ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధిస్తున్నామని Greater Visakha Municipal Corporation Mayor Golagani Hari Venkata Kumari తెలిపారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంలో భాగంగా ఎనిమిది వారాల పాటు అవగాహన కార్యక్రమాలతో పాటు ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు పలు కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. ఇకపై ప్లాస్టిక్ వాడితే ఖచ్చితంగా చర్యలు చేపడతామన్నారు. గ్రీన్ బెల్ట్ ఎవరు అతిక్రమించినా జీవీఎంసీ తరఫున చర్యలు చేపడతామంటున్న మేయర్ హరికుమారితో మా Uttarandhra incharge Durga Prasad face to face.
నూతన సంవత్సరంలో ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధానంగా భూమికి పోషిస్తుంది, ఎన్నో ప్రణాళికలు చేస్తుంది. ప్రధానంగా నగర మేయర్ గొలగాని హరివెంకట కుమార్ అయితే పూర్తిగా దీనిపై దృష్టి పెట్టారు. జనవరి ఒకటి నుండి పూర్తిగా ఎవరు కూడా ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు తన వంతు మార్క్ అయితే కనబరుస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మేయర్ హరివెంకట కుమార్ ఉన్నారు. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు, ఏదైతే జనవరి ఫస్ట్ నుంచి పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ రహిత నగరంగా కృషి చేస్తున్నారు, దాని గురించి పూర్తిగా మన ప్రజలకి.
మనం గతంలో కూడా ప్లాస్టిక్ని పూర్తిగా నిర్మూలించాలని ఈ ఏదైతే ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉందో దాన్ని పూర్తిగా అవాయిడ్ చేసి దానికి బదులు ఈ జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ కూడా మనము చేయడం జరిగింది. ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసాము. Maximum forty to fifty percentage వరకు మనము గతంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అరికట్టాము. తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దాని మీద పెద్దగా మనం దృష్టి పెట్టలేదు. ఇప్పుడు మళ్ళా రేపు జనవరి ఫస్ట్ నుంచి కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిర్మూలించాలి. దానికి బదులు ఏదైతే ప్రత్యామ్నాయంగా దొరికే ఈ కప్స్ కానీ, పేపర్ కప్స్, అలాగే మనము ఇస్తరాకులతో చేసిన కప్స్, ఈ bags, jute bags, cloths, jute bags ఇలాంటివన్నీ కూడా యూజ్ చేసి ప్రజలకి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చ చాలా గతంలో కూడా కల్పించడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక నలభై ఐదు రోజులు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పిస్తూ రేపటి నుంచి దాన్ని డిసెంబర్ ఫస్ట్ నుంచి దాన్ని అదే జనవరి ఫస్ట్ నుంచి దాన్ని అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇది ఏదో అంటే ప్రముఖులు యాడ్ ఇచ్చి ఇలా ప్లాస్టిక్ రహిత నగరంగా చేయాలని మనం ఎంతోమంది ప్రముఖులు కానీ, సినీ ప్రముఖులు, క్రీడా ప్రముఖులు వీళ్ళందరూ కూడా అడ్వైజ్ చేసినప్పటికీ కూడా ఇంకా ప్లాస్టిక్ అన్నది ఇంకా ఉంది. దాన్ని అరికట్టాలంటే అది మన ద్వారా అది బయటికి రావాలి తప్పితే ఎవరో ఏదో చెప్పారని దా అలా కాకుండా మనం స్వయంగా ఈ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కడ అయితే ఉందో దాన్ని పూర్తిగా అరిక అరికట్టాలి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వల్ల మనకి క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. అన్నీ కూడా కవర్స్లో, ఫుడ్ కూడా ఇప్పుడు ప్లాస్టిక్ కవర్స్లో వస్తుంది. జొమాటో, స్విగ్గీ అలాంటి వాటిల్లో మనకి డైరెక్ట్గా ప్లాస్టిక్ కవర్లో ఫుడ్ని పెట్టేసి సీల్ చేసి మనకి ఇస్తున్నారు. అలాంటి ఫుడ్ కూడా తినడం వల్ల మనకి కూడా క్యాన్సర్ వస్తుంది. కనుక ప్రజలు దీని మీద బాగా దృష్టి పెట్టి ఇప్పటికైనా సరే ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా అరికట్టాలని రేపటి నుంచి దాన్ని మేము జీవీఎంసీ నుంచి పూర్తిగా బాధ్యత వహించి దృష్టి పెట్టి దాన్ని లేకుండా చేయడమే మా కర్తవ్యం.
మేడం, రెండు వేల ఇరవై నాలుగులో జీవీఎంసీ పరంగా మీ మేయర్ హయాంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేసాం? నూతన సంవత్సరం అడుగుపడుతున్న తరుణంలో ఇరవై ఇరవై ఐదులో ఇప్పుడు ఈ ప్రణాళికలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ప్రధానంగా మొత్తం అన్ని వార్డులకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి మీ కార్యాచరణ ఉండబోతుంది?
మనము కౌన్సిల్ ఏర్పడిన తర్వాత నుంచి ఇప్పటి వరకు మూడున్నర సంవత్సరాల్లో దాదాపుగా అన్ని వార్డుకి వార్డ్స్కి ప్రయారిటీ ఇస్తూ ఈ రోడ్స్, డ్రైన్స్, అలాగే పబ్ పబ్లిక్ ఉపయోగపడే పార్క్స్, బరియల్ గ్రౌండ్స్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి మనము ఏదైతే మేజర్గా ఎప్పటి నుంచో చాలా సమస్యలతో ఉన్న రోడ్స్ని మనము అడవివరం నుంచి, గోసాల నుంచి అడవివరం వరకు రోడ్డు, అలాగే జగదంబ నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు కూడా ఉన్న రోడ్డుని మనము వెడల్పు వెడల్పు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంటే ఎన్నో గవర్నమెంట్లు వచ్చినా సరే మనము వాళ్ళెవరు చేయలేనిది మనము చేయగలిగాము. అంతేకాకుండా కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ఎక్కువగా వా రోడ్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాము. రోడ్స్, డ్రైన్స్. జీవీఎంసీ చేసేది ఏంటంటే ప్రజలకి ఏదైతే మౌలిక సదుపాయాలు, ఈ రోడ్స్, డ్రైన్స్, అలాగే వాటర్ ఏదైతే ఇవ్వాలో వాటిని ఫు ఇప్పటివరకు అయితే మేము అందజేసాము. సో బాగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేసరికి ఇప్పుడు కొన్ని ఏవైతే మేజర్గా ఉన్న రోడ్స్ ఇంకా అవుతున్నాయి, కొన్ని ఎలక్షన్ టైంలో కొన్ని ఆపేశారు, అవన్నీ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. ఇవే మాకు పెద్ద ప్రాజెక్ట్స్ చెప్పాలంటే. అంటే ఈ రోడ్స్, డ్రైన్సే మాకు జీవీఎంసీకి పెద్ద ప్రాజెక్ట్స్. ఇవే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇవి కంటిన్యూ అయ్యి ఒక కొలిక్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా ఏవైనా ప్రాజెక్ట్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏవైనా వస్తే అవి కూడా చేయడానికి మేము ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాం.
మరి ఫైనల్గా చెప్పండి, నగరం అభివృద్ధి చెందుతుంది, జనాభా కూడా పెరుగుతున్న దృష్ట్యా ట్రాఫిక్ సమస్య ప్రధానంగా ఎక్కువైపోయింది. సో దాన్ని అరికట్టేందుకు జీవీఎంసీ తరపున ఎటువంటి ఫ్లైఓవర్స్ నిర్మాణానికి ప్లాన్ చేస్తున్నారు? అదేవిధంగా చాలా చోట్ల గ్రీన్ బెల్ట్ ఆక్రమించి కూడా దుర్వినియోగం చేస్తున్నారు ప్రభుత్వ స్థలాన్ని. దానిపై మీరు ఎటువంటి కట్టడి చర్యలు ప్రణాళిక చేయబోతున్నారు?
అంటే నగరము అభివృద్ధి చెందుతుంది. దాంట్లో పాటుగా జనాలు కూడా ఎక్కువ మంది ఉండడము, వేరే స్టేట్స్ నుంచి కూడా విశాఖపట్నంలో ఉండడం వలన మనకి ఎక్కువగా జనాలు విశాఖపట్నంలో ఎక్కువ మంది ఉంటారు. దానికి తోడు ట్రాఫిక్ సమస్య మనకి ఎప్పటి నుంచో ఉన్న సమస్య. దాన్ని క్లియర్ చేయాలి అంటే ఫ్లైఓవర్స్ రావాలి. గాజువాక, ఇలాగ హనుమంతవాక, కార్ షెడ్ ఇలాంటి ప్లేసెస్లో ఫ్లైఓవర్స్ రావాలి. అది ఆల్రెడీ గతంలో కూడా అడిగాము. అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వాళ్ళు కొంత రిలీజ్ చేసి మనం కూడా యాడ్ అదే రా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి మా రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిసి చేసినట్లయితేనే దాన్ని మనము చేయగలుగుతాము. జీవీఎంసీ అందరూ అంటే central government, state government and G V M C కలిపి సంయుక్తంగా కలిపి చేస్తేనే మనము ఆ ఫ్లైఓవర్స్ అన్నది కట్టడం జరుగుతుంది. అది కట్టినప్పుడు మనకి దాదాపుగా ఈ ట్రాఫిక్ సమస్య రాదు. ఇంకా ఈ గ్రీన్ బెల్ట్కి వచ్చేసరికి అసలు గ్రీన్ బెల్ట్ అంటే ఓన్లీ ఈ చెట్లు ఉండడానికి ఆ గ్రీన్ బెల్ట్ అన్నది దాన్ని వేరేగా మనము యూజ్ చేయకూడదు. అంటే ఓన్లీ గ్రీన్ బెల్ట్ అనేది దేన్ని ఎందుకోసం అన్నారు? ఓన్లీ మొక్కల్ని కాపాడుతూ అది ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇచ్చే విధంగా వెళ్తుంది కనుక దాన్ని గ్రీన్ బెల్ట్ అంటున్నారు. దాన్ని మళ్ళా వేరే వేరే వేరేగా ఉపయోగిస్తే మనం మనం దాన్ని చూస్తూ ఉండలేము. ఏ ఒకవేళ నిజంగా గ్రీన్ బెల్ట్లో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా వాటి మీద చర్యలు తీసుకుంటాం.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే ఇరవై ఇరవై నాలుగులో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఇరవై ఐదులో బృహత్తర ప్రణాళికలు రచిస్తున్నాం. ప్రధానంగా ట్రాఫిక్ సమస్యలు అరికట్టే దిశగా ఫ్లైఓవర్ నిర్మాణానికి జీవీఎంసీ ముందడుగేస్తుంది. దానికి ఆ ప్రభుత్వం తరపున సహాయం అందితే సమాచారం రాగానే ఇమీడియట్లీ మొదటగా దాని వైపు అడుగులు వేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆ మేయర్ హరివెంకట కుమార్ తెలిపారు. అదేవిధంగా ఆ ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రతి పౌరుడు కూడా ముందుకు రావాలి. మేము ఎంత పిలిపించినప్పుడు కూడా ప్రజల్లో చైతన్యం రావాలి. చైతన్యం రాగానే ఖచ్చితంగా ఇది అమలయ్యేందుకు ఎంతగానో అవకాశం ఉంటుంది. కాబట్టి విశాఖ వాసులు ఖచ్చితంగా ఆ ప్లాస్టిక్ని యూజ్ చేయకుండా దానికి బదులుగా ఆ క్లాత్ను, ఆ గుడ్డ సంచులు లాంటివి వాడితే ఖచ్చితంగా మనం పర్యావరణాన్ని కాపాడిన వారిగా అవుతామని చెప్పేసి మనతో పాటు హరివెంకట కుమార్ తెలుపుతున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakhapatnam నుండి.